హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే నేమ్స్ కోసం, వాటి కోసం తెలుసుకుంటున్నాం, అలాగే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం. అయితే మనకి కామెంట్లు చాలామంది పెట్టడం గట్రా జరిగాయి కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఆ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం గట్రా జరుగుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అయితే మనకి కొంతమంది కామెంట్లు గట్రా పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ గురించి తెలుసుకుందాం. అయితే మనకి ఒక అబ్బాయి కామెంట్ విష్ణు అనే పేరు గురించి కామెంట్ ఇచ్చి పెట్టడం అనేది జరిగింది. ఆ పేరు గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు, ఏ విష్ణు అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ విష్ణు అనే పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటని చూద్దాం అనమాట. అయితే ఈ విష్ణు అనే పేర్లు మనం చూసుకుంటే ఏంటంటే మనకి టోటల్ నెంబర్స్ మంచి నెంబర్సే రావడం అనేది జరిగింది. విష్ణు అనే పేరులో మనకి ఒకటి 30 నెంబర్ అనేది రావడం జరుగుతుంది. 30 నెంబర్ని మనము నిత్య కళ్యాణం పచ్చతోరణం అని చెప్పడం జరుగుతుంది. ఇది మంచి నెంబరు. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 20 నెంబరు, 26 నెంబర్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. అయితే ఈ రెండు మంచివని. అయితే ఈ నెంబర్స్ ఏంటంటే మనకి అవే కాకుండా మనకి ఇంకోటి ఏంటంటే మనకి 12వ నెంబర్ ఒకటి రావడం జరిగింది. అలాగే 18వ నెంబర్ ఒకటి రావడం జరిగాయి అనమాట. కాంబినేషన్లో 12వ నెంబర్ ఒకటి, 18వ నెంబర్ ఒకటి, ఈ రెండు రావడం జరిగాయి అనమాట. ఇది కాంబినేషన్లో కానీ టోటల్లో కానీ ఇటువంటి నెంబర్స్ అనేది ఉండడం అనేది అంత మంచిది కాదు. మనకి విష్ణు అనే పేరులో ఈ రెండు రాంగ్ నెంబర్స్ ఉండడం వల్ల ఏంటంటే వీరికి చాలా రకాల అంటే ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ ఉండడం గట్రా జరుగుతుంటాయి. అలాగే వీళ్ళు ఊహించిన దానికి అన్ని భిన్నంగా ఇటువంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి. అయితే మనకి సినీ ఫీల్డ్లో తీసుకుంటే మనకి విష్ణు అనే హీరో కూడా ఉండడం అనేది జరిగింది. అలాగే స్టార్టింగ్లో చాలా సినిమాలు తీయడము ఇటువంటివన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఏ సినిమాలు ఏవి తీయకుండా ఏమీ లేకుండా అయిపోవడం గట్రా జరిగాయి. ఈ మనము ఉదాహరణ తీసుకోవచ్చు. అలాగే నార్మల్ వ్యక్తులు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ గట్రా చాలా వరకు ఉండడం జరుగుతుంటాయి. ఎందుకంటే ఒకటి 12వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది, అలాగే ఒకటి 18వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. ఈ రెండు మంచి నెంబర్స్ కాదు. కాబట్టి కాంబినేషన్స్లో కూడా ఇటువంటి నెంబర్స్ అనేది ఉండడం మంచిది కాదు. ఈ ఫ్యామిలీ అంటే మ్యారేజ్ లేట్ అవ్వడం, లేదా మ్యారేజ్ అయ్యాక డిస్టర్బెన్స్ ఇటువంటివి రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. మళ్ళీ వీళ్ళు ఏది ఏది అనుకున్నా సరే అది భిన్నంగా రివర్స్గా జరగడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఏ విష్ణు అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇటువంటి ప్రాబ్లమ్సే ఉండడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి నేమ్ కరెక్షన్ కంపల్సరీ చేసుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్లకు మ్యాచ్ అయినట్టు అయితే మనకి ఈ విష్ణు అనేది ఈ పేరు మనకి కామెంట్ పెట్టడం అనేది జరిగింది. మన డేట్ ఆఫ్ బర్త్ గట్రా ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఏ విష్ణు అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి అయితే అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ వరకు చూడండి. ఎండ వరకు చూస్తే క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. అలాగే మనకి ఈ నేమ్స్ కోసం అలాగే మొబైల్ నెంబర్ల కోసం చాలా వీడియోస్ గట్రా పెట్టడం జరిగింది. అవి కూడా చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.